Welcome to Ybrant, నేను మీ శివాని. ప్రీ రిలీజ్ ఈవెంట్ వస్తే చాలు కనీసం ఒక్క ఫ్యాన్ అయినా హీరో కాళ్ళ మీద పడిపోతూ ఉంటారు. కొన్నాళ్ళుగా ఈ సాంప్రదాయం టాలీవుడ్లో బాగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే వారంతా వాళ్ళే వచ్చి పడుతున్నారా లేక మూవీ టీమే చేయిస్తుందా అనే విషయం పక్కన పెట్టేద్దాం మనం. ఇక తాజాగా మిస్టర్ బచ్చన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఇదే సీన్ రిపీట్ అయింది. కానీ అక్కడ ఉన్న మాస్ మహారాజా కావడంతో తన ఫ్యానే అయినా సరే చెయ్యకూడని పని చెయ్యకూడదు అంతే అంటూ ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు రవితేజ. ఇక ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందనే చెప్పాలి. మిస్టర్ బచ్చన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రవితేజ సీరియస్ గా మాట్లాడుతూ ఉండగా గబుక్ మన ఒక ఫ్యాన్ ఫెన్సింగ్ దూకేసి మరి స్టేజ్ మీదకైతే వచ్చేశారు. ఇక రవితేజ దగ్గరకు వెళ్తుండగా వెంటనే బౌన్సర్లు అతన్ని పట్టుకొని పక్కకైతే లాగేశారు. ఇక వెంటనే రవితేజ అరే ప్రయత్నం చేస్తూనే ఆ ఫ్యాన్ దగ్గరకు వెళ్ళి వద్దురా, అలా రాకూడదురా నాన్న, వస్తే ఇలాగే లాగేస్తారంటూ స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అలానే ఒరేయ్ భయపెట్టకండ్రా బాబు, ఇలాగా టపుక్కుమని వచ్చేస్తే మేమందరం భయపడతాము, భయమేస్తుంది అంటూ రవితేజ అయితే అన్నారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏదో కాళ్ళు మీద పడుతూ ఉంటే గొప్పగా గర్వంగా ఫీల్ అయిపోయే హీరోల టైప్ కాదు మాస్ మహారాజా అంటూ రవితేజ ఫ్యాన్స్ ఇప్పుడు గట్టిగా కామెంట్లు పెడుతున్నారు. ఇక కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కనుకే రవితేజతో ఎక్కడ ఇసుమంత కూడా గర్వం కూడా కనిపించదు అంటున్నారు అభిమానులు. ఇక మిస్టర్ బచ్చన్ విషయానికి వస్తే టీజర్, ట్రైలర్, సాంగ్స్ అన్నీ కూడా చాలా సాలిడ్గా ఉన్నాయనే చెప్పాలి. మిరపకాయ లాంటి మాస్ ఫీస్ట్ ఎంటర్టైనర్ ఇచ్చేందుకు హరీష్ శంకర్ అయితే రెడీగా ఉన్నట్టుగానే మనకు తెలుస్తోంది. ఇక సినిమాకి హీరోయిన్ భాగ్యశ్రీ మెయిన్ అట్రాక్షన్ అయిపోయింది. ఇక ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి పాటలోనూ ఆమె అందాలు కుర్రాలను థియేటర్కి పరిగెత్తించేలానే ఉన్నాయి. ఇక రెప్పల్ డప్పుల్ పాటలో అయితే ఆమె వేసిన స్టెప్పులు, రవితేజ ఎనర్జీ అన్మ్యాచబుల్ అనే అనిపిస్తోంది మనకి. ఇక రవితేజకి చాన్నాళ్ళ తర్వాత తనదైన మార్క్ సినిమా పడినట్టుగానే అనిపిస్తోంది. మరి థియేటర్లో ఏ రేంజ్లో ఈ మిస్టర్ బచ్చన్ వాయిస్తాడో చూడాలి. ఇక ఈ సినిమాలో జగపతి బాబు విలన్ గా నటించారు. మిక్కీ జే మేయర్ మ్యూజిక్ అందించారు. ఇక ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర తంగలన్ డబుల్ ఇస్మార్ట్ రూపంలో గట్టి పోటీనే కనిపిస్తోంది. For more update subscribe to Ybrant.